రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ చూస్తున్నారు అనుకుంటున్నాను. చూడండి, చూడకుంటే నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు కిచెన్లోకి వెళ్దాము. ఏమిటి అంటే బెండకాయ చల్లకూర చూపిస్తాం మీకు. దానికి కావలసిన వస్తు పదార్థాలు చూపెడతాం. పచ్చిమిర్చి ఎనిమిది అండి, సాల్టు, పసుపు, జీలకర్ర, ఆవాలు పోని గింజలు, వెల్లుల్లి నాలుగు నలగొట్టుకోవాలి ఒక్క ముక్క, పెరుగు ఒక కప్పు, ఆయిల్, బెండకాయ పావు కేజీ కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కొత్తిమీర వాష్ చేసి కట్ చేశానండి. పచ్చిమిర్చి కూడా వాష్ చేశాను. పచ్చిమిర్చి కట్ చేద్దామండి. ఇవి కారం ఉన్నాయండి, కారం లేకుంటే రెండు ఎక్కువ పడతాయి కానీ కారం బాగున్నాయి. బెండకాయ ఇలా కట్ చేసుకోవాలి. బెండకాయ ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెడదాము. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. రెండు స్పూన్లు వేయండి. ఆయిల్ వేడైందండి. పోని గింజలు పావు స్పూన్ వేస్తే చాలండి. అవి వేగిన తర్వాత వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి ఇలా కొంచెం రెడ్ వస్తే చాలు. పచ్చిమిర్చి వేద్దాము. కొంచెం ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు బెండకాయ వేద్దాము. కొంచెం కొత్తిమీర వేయండి. పెరుగు ఒక కప్పు. పెరుగైనా మంచిది, మజ్జిగ అయినా సరే. కొంచెం మీడియం కంటే తక్కువ పెట్టండి. సాల్టు పావు స్పూన్ చాలండి, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవాలి. మూత పెట్టండి. మధ్యలో ఐదు నిమిషాలకు ఒకసారి కలపండి. బెండకాయ తొందరగానే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చూద్దాము. మూత పెట్టి ఉంచండి. బెండకాయ ఉడికిందో చూద్దామండి. ఇట్లా చూస్తే మెత్తగా ఉంటుంది. ఐదు నిమిషాలకు ఒకసారి కలపాలండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే అయిపోద్ది. బెండకాయ అయిందండి. స్టవ్ బంద్ చేద్దాము. Bendakaya Challa Kura రెడీ అండి. మీరు మజ్జిగ పోసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు. ఈ బెండకాయ జిగురు ఉండకుండా బాగుంటుంది. బెండకాయ తడి ఉండొద్దండి, ఆరబెట్టుకొని చేసుకోవాలి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.